రండి, రండి. పక్కకు వచ్చి మాట్లాడు.
వందిత మహాగణపతి. మహాదేవసుతం గురుగుహనుతం, మహాదేవసుతం గురుగుహనుతం, మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్య నాటకాది ప్రియం మూషిక వాహన మోదక ప్రియం పప్ప మగ మరి సరి సని సప మగ మప నరి సరి గమ మరి సరి సరి ప సని ప మగ మని ప మగ మరి రి స రి స స ని ప మరి స సారి.
అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుచున్నాము. KGBV school నుంచి ఎస్ పద్మజ.
చదువుకుంటున్న విద్యార్థులకి కంటి చూపుకు సంబంధించిన సమస్యల మీద ఉచిత పరీక్షలు నిర్వహించి National Programme for Control of Blindness and Visual Impairment కింద వారికి ఉన్న సమస్యను గుర్తించి తగు విధంగా కంటి అద్దాలు, ఉచిత కంటి అద్దాల పంపిణీ కానీ, లేదా ఏదైనా రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఉంటే దానికి సంబంధించిన సర్జరీ కానీ చేసే దిశగా పరీక్షలు నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కంటి చూపులు ఇబ్బందులు ఉంటున్నాయి అని గుర్తించబడిన 20 లక్షల మంది విద్యార్థులకి పరీక్షలు నిర్వహించడం జరిగింది. దాంట్లో 90,000 మంది విద్యార్థులకి కంటి అద్దాలు అవసరం ఉందని, ఇతరత్ర చిన్న చిన్న కంటికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయని గుర్తించడం జరిగింది. 90,000 మందికి ఇవాళ ఉచితంగా ప్రభుత్వ పాఠశాలలకు వెళ్లి ఉచితంగా కంటి అద్దాల పంపిణీ చేయడం జరుగుతా ఉంది. అనంతపురం జిల్లాలో కూడా 3000 మంది ఈ విధంగా విద్యార్థులు గుర్తించబడ్డారు. ఇవాళ సింగనమల నియోజకవర్గం గార్లదిన్నెలో మోడల్ స్కూల్లో 98 విద్యార్థులకి ఇవాళ ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇతర జిల్లాల్లో కూడా పంపిణీ జరుగుతున్నాయి. అయితే కోడ్ కారణంగా ఎక్కడైతే ఎన్నికలు జరుగుతున్నాయో ఎమ్మెల్సీ ఎన్నికలు, అక్కడ తప్ప మిగతా అన్ని జిల్లాల్లో కూడా ఉచితంగా ఈ పంపిణీ జరుగుతూ ఉంది. ఇది కాకుండా పిల్లల పాఠశాలలో చదువుతున్న పిల్లల ఆరోగ్యానికి ప్రాధాన్యతనిస్తూ రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం ద్వారా కూడా ఈ చిన్న వయసులో వస్తున్న రాబోయే రోగాలను గుర్తించడం కోసం 4Ds అంటారు వాటిని, అంటే డిసీజెస్ అట్ బర్త్ అని కానీ, లేదా డెవలప్మెంట్ డిలేస్ కానీ, లేదా డెఫిషియన్సీస్ కానీ, ఇటువంటి వాటిని గుర్తించి భవిష్యత్తులో వాళ్ళ 44 రోగాల బారిన పడకుండా కూడా కాపాడడం కోసం వారిని పరీక్షలు నిర్వహించడం జరుగుతోంది. ఇప్పటికే 69 మంది లక్షల పిల్లలకి, అంటే అంగన్వాడీ నుంచి 6 నెలల వయసున్న దగ్గర నుంచి 18 సంవత్సరాల వయసున్న వారి దాకా పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. 56% పరీక్షలు పూర్తి చేయడం జరిగింది. ఏదైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఢిల్లీ డిస్టిక్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్లో కానీ భవితా కేంద్రాల్లో కూడా తగు విధంగా చికిత్స అందజేస్తున్నాం. ఇవన్నీ కాకుండా ప్రధానంగా ఎక్కడైతే పరీక్షలు నిర్వహిస్తున్నామో అక్కడే ఈ పిల్లల ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ ని కూడా తయారు చేసే ప్రయత్నం చేస్తున్నాం. అంటే భవిష్యత్తులో వారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డు కారణంగా వారికి సరైన వైద్యం అందే ప్రయత్నం దిశగా ప్రయత్నాలు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో చేస్తా ఉన్నారు.